ప్రభుత్వ బడి పిల్లలకు ట్యాబ్లు సిద్ధం. ఇరవై ఒకటిన విద్యార్థులకు నాలుగు లక్షల ముప్పై వేల మందికి పంపిణీ. గత ఏడాది కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్నవైతే కొనుగోలు. ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల పాఠ్యాంశాలు అప్లోడ్ చేసి ఈసారి డౌట్ క్లియరెన్స్ యాప్, ఈ డిక్షనరీ అదనం. ఇప్పటికే జిల్లాలకు చేరిన రెండు మూడు రోజుల్లో హైస్కూళ్ళు. నాడు నేడు రెండో దశ హైస్కూల్లో ముప్పై వేల ఐఎఫ్పీలు కూడా. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఎనిమిదో తరగతి విద్యార్థులకు మరింత మెరుగైన సదుపాయాలతో ట్యాబ్ల పంపిణీ సర్వం సిద్ధమైంది. వీటిని ఈ నెల ఇరవై ఒకటిన విద్యార్థులకు అందించేందుకు లబ్ధిదారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గత ఏడాది కంటే మెరుగైన సామర్థ్యం ఉన్న ట్యాబ్లను ఎంపిక చేసి వాటిలో ఎనిమిదో తరగతితో పాటు తొమ్మిది, పది తరగతుల పాఠ్యాంశాలను కూడా చేర్చారు. గత విద్యా సంవత్సరంలో ఎనిమిదో తరగతి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం ఎనిమిది ఐదు లక్షలు దాదాపు ఐదు లక్షల చిల్లర ట్యాబ్లను అయితే పంపిణీ చేసిందనమాట. సో ఇప్పుడు మరింత మెరుగ్గా గత ఏడాదితో పోలిస్తే ఈసారి మరింత మెరుగ్గా three G B RAM, thirty two G B ROM, sixty four G B extra కార్డులు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఇరవై ఒకటిన అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట విద్యార్థులకు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.